తొమ్మిదవ అధ్యాయము అది వదిలే. నిర్గమకాండము ఇరవై అధ్యాయము, నిర్గమకాండము ఇరవయవ అధ్యాయము, నిర్గమకాండము ఇరవయో అధ్యాయము ఆరో వచనం నుండి చదువుదాం.
నన్ను ప్రేమించి
నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొను వారిని
నా ఆజ్ఞలు గైకొను వారిని వెయ్యి తరముల వరకు కరుణించిన వాడినై ఉన్నాను.
హల్లెలూయా. ఆయన వాక్యమును శ్రద్ధగా విని
ఆయన
ఆయన ఆజ్ఞలను గైకొనినటువంటి వారిని దేవుడు ప్రేమిస్తాడట.
వెయ్యి తరముల వరకు కరుణించిన
మా ఏం చేస్తాడు దేవుడు?
వెయ్యి తరముల వరకు కరుణించిన వాడై ఉన్నాడు.
వెయ్యి తరముల వరకు ఆశీర్వదించి
అది శాశ్వతమైన ప్రేమ. కల్వరి శిలువలో ప్రభు మరణిస్తూ కూడా, అమ్మలారా నా కోసం ఏడబాకండి, మీకోసము మీ పిల్లల కోసం ఏడమన్నాడు.
నా కోసం ఏడవకండి, మీకోసం మీ పిల్లల కోసం, మీ పిల్లల కోసం,
మీరు దేనికోసం ఏడుస్తున్నారు? ప్రభు ఏ మాట చెప్పాడు తెలుసా? ప్రభు ఏ మాట చెప్పాడు తెలుసా? మీకోసము మీ పిల్లల కోసం ఏడమన్నాడు.
మీ పిల్లల కోసం.
మీరు ఎందుకు ఏడుస్తున్నారో తెలుసా? నాకు తెలిసి నా పిల్లలకు పెళ్ళి అవ్వలేదు ప్రభువా, నా పిల్లలకు ఉద్యోగాలు రాలేదు ప్రభువా, నా పిల్లలు ఆశీర్వదించబడలేదు ప్రభువా, నా పిల్లలు చదువులో వెనకబడిపోయారు ప్రభువా, వాళ్ళకు ఫ్లాట్ కొనాలి ప్రభువా, వాళ్ళకు స్థలం కొనాలి ప్రభువా, వారు చేస్తున్న పరిపాటలను ఆశీర్వదించు ప్రభువా, ఈ ప్రార్థన చేస్తున్నారు ఒకవేళ మీరు. దేవుడు చెప్పింది ఆ మాట కాదు. ఏమన్నాడు?
నన్ను ప్రేమించి ఆజ్ఞలను గైకొని వారిని,
ఆ ఏమన్నాడు? సిలువ మార్గం కదా,
నన్ను ఆజ్ఞలను ప్రేమించి అమ్మలారా, నా నా కోసం ఏడవకండి,
అబ్బలారా నా కోసము ఏడవకండి, మీ కోసము మీ పిల్లల కోసం ఏడవండి.
మీ పిల్లల కోసం, మీ పిల్లల కోసం
మీ పిల్లలు దేవుని మందిరానికి రావాలి, మీ పిల్లల్లో మార్పు రావాలి, వారు లోక సంబంధులు కాకూడదు, వారు దేవుని స్తుతించేటట్లు ఉండాలి మీ పిల్లలు.
ఆజ్ఞలను అనుసరించి
ఇది అన్ని వర ఎప్పటి వరకు అంటే మీ తరతరముల వరకు ఇదే కట్టడి అన్నాడు ఇజ్రాయేల్ ప్రజలతో. హల్లెలూయా. ఆ విధంగా ఎవరైతే వారి కుటుంబాల నిమిత్తము దేవుని సన్నిధిలో స్థిరపడాలని, దేవుని సన్నిధికి రావాలని దేవుని దగ్గర ఏడుస్తూ ఉంటారో ఆ కుటుంబాన్ని దేవుడు ప్రేమిస్తూ ఉంటాడు. హల్లెలూయా. ఎవరైతే
ఆజ్ఞలను గైకొని
ఆజ్ఞలను కైకొని ఆయన వాక్యముని విని దేవుని దగ్గర మీ కుటుంబాన్ని దేవుని సన్నిధిలో కనిపించాలని,
ఆయనను ప్రేమించి ఆజ్ఞలు
మీ కుటుంబమును బట్టి ఆత్మీయ స్థితిలో బలం పొందాలని, మెరుగు పొందాలని, నీ పిల్లలు లోకానుసారముగా ఉండకూడదని, యవ్వన కాలంలో బిడ్డల యొక్క బలం ఇక్కడ వాడబడాలని మీరు దేవుని దగ్గర ప్రార్థన చేస్తే మీ కుటుంబాలను దేవుడు ప్రేమించట ఎన్ని సంవత్సరాలమ్మా?
వెయ్యి తరముల వెయ్యి తరముల
వెయ్యి తరముల వరకు కరుణించువాడై ఉన్నాడు.
కరుణించిన
హల్లెలూయా. నీ ప్రార్థన ఒక తరానికే కాదు, నీ ప్రార్థన ఒక తరములకే కాదు, వెయ్యి తరాల వరకు నీ ప్రార్థన దీవెనగా ఉండాలంటే నువ్వు దేవుని యొక్క వాక్యమును శ్రద్ధగా వినాలి. నువ్వు దేవుని యొక్క ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకోవాలి. నీవు మాత్రమే కాదు, నీ కుటుంబం అంతా ఇక్కడ కనపడాలని దేవుని దగ్గర నువ్వు వేడవాలి. ఆ కోరికను ప్రభు నెరవేరుస్తాడు. ఈ దీ ఈ నీ ప్రార్థన ఎన్ని సంవత్సరాల వరకు అంటే వెయ్యి సంవత్సరాల వరకు దేవుడు ప్రేమిస్తూనే ఉంటాడు.
వెయ్యి తరముల వెయ్యి తరములు
హల్లెలూయా.
వెయ్యి వెయ్యి తరములు.
అలా అలా కాకోకుండా మన ఇష్టం వచ్చినట్టు చేస్తే, అలా కాకోకుండా మన ఇష్టం వచ్చినట్టు చేస్తే పైన చెప్పాడు నాలుగు తరాల వరకు శాపం ఉండదంట. ఎన్ని తరాల వరకు?
నాలుగు తరముల వరకు.
నాలుగు. ఆయన వాక్యమును విని అనుసరించకపోయినా, ఆయన కట్టడలను, ఆజ్ఞలను, విధులను అనుసరించి నడచకపోయిన వేళ ఎన్ని సంవత్సరాలు ఉంటుందంట?
నాలుగు తరములు.
నాలుగు తరాల వరకు శాపం అనేటువంటిది ఉండదంట. మనకేం కావాలి
ఆశీర్వాదములు.
నిర్మలమ్మ గారు? మనకేం కావాలి?
ఆశీర్వాదాలు.
మన బిడ్డ బిడ్డ తరాన, మన బిడ్డ బిడ్డ తరాన వెయ్యి సంవత్సరాల వరకు ప్రభు ప్రేమ కావాలి, ప్రభు ఆశీర్వాదం కావాలని మనము నిత్యము దేవుని సన్నిధిలో ప్రార్థించవలసిన వారమై ఉండాలి.
వెయ్యి తరములు.
హల్లెలూయా. ఈ విధంగా ప్రార్థిస్తే ఈ విధంగా ప్రార్థిస్తే యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయము పదవ వచనానికి ఇప్పుడు వద్దాం.
వారి యందు కరుణించిన వాడు
వారి యందు కరుణించిన వాడు వారిని తోడుకొని పోవచ్చు.
వారిని తోడుకొని పోవచ్చు, నీటి బుగ్గల యొద్ద వారిని నడిపించును.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎక్కడికి తోడుకొని పోతాడు? నలభై తొమ్మిది పది.
నీటి నీటి బుగ్గల యొద్ద వారిని నడిపించును.
నీటి బుగ్గల దగ్గరకు నడిపిస్తే ఏమవుతుంది?
సమృద్ధి ఉంటుంది.
ఏమిటంటే ఏమంటే
సమృద్ధి ఉంటుంది.
ఎప్పుడు ఆ పొలానికి నీళ్లు పుష్కలంగా అందుతున్నాయి అనుకో, ఆ పొలం ఎట్లా ఉంటుంది?
పచ్చగా ఉంటుంది.
పచ్చగా ఉంటుంది.
ఆకు వాడక
ఆ పొలము పుష్పించాలి, పువ్వులు పూయాలన్నప్పుడు బలమైన పువ్వులు పుస్తుంది.
బలంగా
అటువంటి పువ్వులలో నుండి బలమైనటువంటి కాయలు కూడా వస్తాయి. హల్లెలూయా. నువ్వు వాక్యమును విని ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకుంటే నువ్వు దేవుని సన్నిధిలో బలంగా వాడబడతావు. ఎట్లా వాడబడతావండి? బలంగా వాడబడతావు. కీర్తనలు ఒకటి ఒకటిలో అనుకోండి చెప్తాడు, చదవండి ఒకసారి. నలభై తొమ్మిది అక్కడ పెట్టుకోండి. సాంగ్స్ ఒకటి, కీర్తనలు ఒకటో అధ్యాయము ఒకటో వచనం
ఒకటవ అధ్యాయం.
దుష్టుల ఆలోచన చొప్పున
కాదు, మూడు, సారీ, కీర్తన గ్రంథం ఒకటో అధ్యాయం మూడో వచనం.
అతడు నీటి కాలువల యారు
అతడు నీటి కాలువల యొరను నాటబడిన వాడై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాం మనం కూడా.
ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె చెట్టు వలె
హల్లెలూయా, హల్లెలూయా. మనం ఎక్కడ మరణించినా కానీ పరలోకంలో దేవుని దగ్గర మనము కూర్చుంటాం.
ఫలాలు ఇచ్చే చెట్టు.
దేవునితో మనం యుగాయుగములు ఉంటాం. ఎవరికి ఆశీర్వాదము?
దేవుని యందు భయభక్తులు గలవారు ఆయన
దేవుని యొక్క వాక్యముని ఎవరు వింటారో, ఆయన ఆజ్ఞలను కట్టడలను ఎవరైతే నడుచుకుంటూ ఉంటారో వారినంట దేవుడంట నీటి కాలువల యొద్దకు నడిపిస్తాడంట.
ఆజ్ఞలను అనుసరించి ఆయన ప్రేమించువారు. హల్లెలూయా.
నీటి కాలువల యొద్దకు నడిపిస్తే ఏం జరుగుతుందో దేవుని యొక్క వాక్యాన్ని చూసాం. ఒకటండి, యెషయా గ్రంథము నలభై తొమ్మిదో అధ్యాయం పదో వచనం.
కాబట్టి వారికి ఆకలి అయినను దప్పి అయినను కలగదు,
కాబట్టి ఆకలి అయినను
దప్పి అయినను
దప్పి అయినను కలగదు.
దప్పిక అయినను కలగదు. హల్లెలూయా. ఇక్కడ తింటే
మరలా ఆకలేస్తుంది.
ఉదయం తింటే, మధ్యాహ్నం తింటే మనకు ఆకలి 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 ఆకలి. మన సగం యొక్క సంపాదనలో మన యొక్క ఆహారం కోసమే ఖర్చు పెడుతూ ఉంటాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనమందరము పరమకానానుకు చేరినట్లయితే, ఇది పరలోక సంబంధమైన మర్మం.
ఆకలి అయినను దప్పి అయినను దప్పి అయినను
అక్కడ ఆకలి అయినను దప్పిక అయిన ఉండదట.
ఎండమావులైనను
చాలు, ఆకలి అయినను దప్పికైన ఉండదు.
దప్పికైనను.
మరి ఏం చేయాలయ్యా ఆకలి వేస్తుంటే? ఆకలి అయ్యింది నీకు. యెషయా గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచనంలో చెప్పినట్లుగా నిత్యము దేవునిని స్తుతించడమే.
హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
నిత్యము దేవుని స్తుతించడమే. పరలోక రాజ్యంలో పొయ్యి పెట్టడాలు, వంటలు వండటాలు, పిల్లలకు భోజనం పెట్టడాలు, భర్త పొలానికి వెళ్ళాడు, ఆఫీస్కి వెళ్ళాడు, వచ్చేస్తాడు, అమ్మో ఆకలి అన్నం వండిపోతే కొడతాడు, తిడతాడు, ఆయన కోసం చారు కాయాలి, ఫ్రై చేయాలి, పులుసు కూర వండాలి. నో, నువ్వు ఎప్పుడు దేవునిని స్తుతించడమే.
స్తుతిస్తూ
అక్కడ ఆకలి దప్పులు అనేటువంటి ఉండవంట. అది కావాలా? ఒకవేళ నువ్వు కానీ దేవుని యొక్క వాక్యమును వినకోకుండా, అనుసరించుకోకుండా, పాటించుకోకుండా ఉన్నట్లయితే ఆకలి దప్పులు లేని రాజ్యానికి వెళ్ళం మనం.
నాలుగు తరగతి
ఎక్కడికి వెళ్తామో తెలుసా?
నరకానికి.
అరుపులు కేకల రాజ్యంలోకి వెళ్తాం. అరుపులు కేకలే, గొంతెండిపోతుంది, నీటి చుక్కలు ఇచ్చేవాడు లేడు, పురుగు చెవుల దూరి ముక్కులో నుండి వస్తుంది, ఒక పక్కన మిడతలు కొడుతూ ఉంటాయి, ఓ పక్కన పురుగులు పోగుతూ ఉంటాయి, ఓ పక్కన అగ్నిలో కాలిపోతూ ఉంటావు. అయ్యో నాయనో అని ధనవంతుడు లాగా అరుస్తూ ఉంటావు. నీకు విడుదల అనేటువంటిది ఉండదు, నీకు విడుదల ఉండదు. ఈ కొద్ది కాలమైనా కానీ దేవుడు మనం ఎందుకు ఉంచాడో తెలుసు? ఈ భూమి మీద మనల్ని మనం సరి చేసుకోవాలని, మనం మనం ఆత్మీయతలో బలం పొందుకోవాలని, మనం ఆయన రాజ్యంలో కనిపించాలని దేవుడు మనలందరినీ ఇంకా సజీవ లెక్కలో ఉంచుతున్నాడు.
సరిచేసి ఎలా ఉండాలి?
హల్లెలూయా, హల్లెలూయా. ఆ, పాస్టర్ గారు కట్ చేస్తారా?